హాయ్ అండి, ఈరోజు మా అత్తమ్మ చేసిన చికెన్ పచ్చడి ఎలాగో చూద్దామండి. ముందుగా 2 కేజీల చికెన్ తీసుకుని దాన్ని శుభ్రం చేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని దాని మీద ఒక బాండీ పెట్టుకుని 10 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 5 యాలకులు, 8 లవంగాలు ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. అలా వేయించిన వాటిని తీసి పక్కన పెట్టుకుని అదే బాండీలో 4 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలన్నీ చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 100 గ్రాముల అల్లం, 3 వెల్లుల్లిపాయలు శుభ్రంగా పొట్టు తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఖాళీగా ఉన్న పాత్రను పెట్టుకుని దాంట్లో మనం ముందుగా ఉప్పు పసుపు కలిపిన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. అలా వేసుకున్న చికెన్ని కలుపుతూ దాంట్లో వచ్చిన వాటర్ అంతా పోయేంత వరకు మనం ఆ చికెన్ని ఉడికించాలి. తర్వాత చికెన్ని వేరే దాంట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో చికెన్ వేయించుకోవడానికి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత చికెన్ ముక్కలు వేసుకుని ఇవి ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ముక్కలను తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా తీసి ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పొడి చేసుకున్న మసాలా పొడిని ఇందులో వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం 2 కేజీల చికెన్కి 100 గ్రాముల కారం అయితే పడుతుందండి. 100 గ్రాముల కారం వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ తగినంత, మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఇలా అవుతుంది. ఆయిల్ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, నాకు సరిపోలేదని నేను మళ్ళీ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత 5 నిమిషాల ఉంచి దించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ అంతా పచ్చడి అంతా చల్లారిన తర్వాత మనం 10 నిమ్మకాయల రసం తీసుకుని ఈ చికెన్ పచ్చడిలో వేసుకోవాలి. 2 కేజీల చికెన్కి 10 నిమ్మకాయలు పట్టినాయండి నాకైతే. ఈ రసాన్ని ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ వేడంతా చల్లారిన తర్వాత అయితే మనం నిమ్మరసం వేసుకోవాలని, ముందు వేసుకోకూడదు. నాకైతే 10 నిమ్మకాయలు పడినాయి 2 కేజీల చికెన్కి. చూడండి, రెడీ అయిపోయింది చికెన్ పచ్చడి. చాలా టేస్టీగా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి ready. Thank you for watching.